త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచితా తదా హి త్వత్పాదోద్వహనమణిపీఠస్య నికటే స్థితా హ్యేతే శస్వన్ముకుళిత కరోత్తం సమపుటాః. ఈ శ్లోకం సౌందర్యలహరిలోని ఇరవై ఐదవ శ్లోకం. మనందరం శంకర్లు చూపించిన కిరణముల వెలుగులో సింజానమణి మంజీరములతో మెరిసిపోతున్న అమ్మ పాదాలను దర్శనం చేసుకున్నాం కదా. మరి ఆ పాదాలను వదులుకుంటామా ఏంటి? వెంటనే ఎత్తైన సింహాసనం సమర్పించి అంత ఎత్తు ఎక్కితే అమ్మ పాదాలు ఎక్కడ కందిపోతాయో కనుక కింద కాళ్ళు పెట్టుకునేందుకు వీలుగా ఒక మణిపీఠాన్ని అమర్చి నెమ్మదిగా అమ్మని చేయి పట్టుకుని కూర్చోబెట్టి ఆ కూర్చోబెట్టి మరి ఇప్పుడు ఏం చేస్తాం చెప్పండి? పారిజాతాలు, సంపెంగలు, సన్నజాజులు, మల్లెలు, పద్మాలు తెచ్చి అమ్మను పూజ చేస్తాం కదా. అదే శంకర్లు ఈ శ్లోకంలో మనకు చూపిస్తున్న విషయం. అమ్మ, మేము చేసే ఈ పూజ బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు కూడా చేసే పూజ అవుతుందమ్మా. ఎందుకంటే నువ్వు త్రిగుణములను అంటే సత్వ రజో తమోగుణములను సృజించి వారికి అధిపతులుగా బ్రహ్మ విష్ణు రుద్రులను నియమించావు. వారు నువ్వు కాళ్ళు మోపుకునే మణిపీఠం ముందు నిలబడి తమ చేతులను ముకుళించిన శిరస్సుల మీదుగా తమ చేతులను ముకుళించి శిరస్సు మీదుగా నీకు నమస్కరిస్తుంటే నీకు పూజ చేసిన పూజ పువ్వులు జారి ఆ ముగ్గురు తల్లపైన కూడా పడితే ఇంకా వారికి వేరే పూజ ఎందుకమ్మా? నీకు చెప్పబడిన పూజే వారికి కూడా పూజ. అంటే అమ్మా, నిన్ను సేవించుకుంటే బ్రహ్మ విష్ణు రుద్రులను ముక్కోటి దేవతలను పూజించినట్లే. ఇంకా ఇంతకంటే వేరే పూజ వేరే పూజ ఏమైనా ఉంటుందా అమ్మా అని శంకర్లు పూజా మార్గాన్ని కూడా మనకి చూపిస్తున్నారు. మరి మనం కూడా మన ముకుళిత హస్తాలతో తల మీదుగా చేతులెత్తి శ్రీమాత్రే నమః అని మన మనఃపుష్పాలని సమర్పిద్దాం.